శ్రీ మహాలక్ష్మికి జరిగిన అవమానం, తిరుమల శ్రీవారి అవతారం ఎలా ప్రారంభమైంది? ఈ పవిత్ర గాథను మనసారా వినండి. భృగుమహర్షి విష్ణువును పరీక్షించడానికి వైకుంఠానికి వచ్చి ప్రభువుపై పాదం మోపాడు. ఆ మహర్షికి క్షమాపణ చెప్పిన విష్ణువు నడవడికతో శ్రీ మహాలక్ష్మికి తీవ్ర కోపం వచ్చింది. కోపంతో, బాధతో ఆమె వైకుంఠాన్ని విడిచి కరవీరపురం, నేటి కోల్హాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో నివసించింది. లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తరువాత నిరాదరణకు గురైన విష్ణువు వైకుంఠం విడిచి భూలోకానికి వచ్చి వెంకటాద్రిపై పుష్కరిణి వద్ద చింతచెట్టు కింద చీమల పుట్టలో కూర్చొని ఆహారం లేకుండా, నిద్ర లేకుండా లక్ష్మీదేవి తిరిగి రావాలని ధ్యానం చేశాడు. అక్కడే వరాహస్వామి భూదేవిని సముద్రతల నుండి తీర్చిదిద్దిన ప్రదేశముంది. విష్ణువుపై కరుణించిన బ్రహ్మ, శివుడు ఒక ఆవు దూడ రూపాలు దాల్చి సేవ చేయాలని నిర్ణయించుకున్నారు. సూర్యదేవుడు గోపాలుడి రూపంలో ఆ ఆవును చోళరాజుకు అమ్మాడు. రాజు ఆ ఆవు దూడలను వెంకటాద్రిపై మేయడానికి పంపాడు. చీమల పుట్టలో విష్ణువును చూసిన ఆ ఆవు ప్రతిరోజూ తన పాలను శ్రీనివాసునికి సమర్పించింది. కాని రాజభవనంలో ఆ ఆవు పాలు ఇవ్వకపోవంతో గోపాలుడిని శిక్షించారు. కారణం తెలుసుకోవడానికి గోపాలుడు ఆవును అనుసరించి చూసేలోపే ఆ ఆవు చీమల పుట్టపై తన పాలను పొంగిస్తుందని కనుగొన్నాడు. కోపంతో ఆవుపై గొడ్డలితో దాడి చేయగా ఆ దెబ్బను స్వీకరించి ఆ ఆవును కాపాడినవాడు స్వయంగా విష్ణువే. ఆయన నుదుటి నుండి రక్తస్రావం కావడాన్ని చూసి గోపాలుడు షాక్కు గురై అక్కడికక్కడే మరణించాడు. ఆవు రక్తపు మరకలతో భయంతో రాజుకు పరుగెత్తి వచ్చింది. రాజు సంఘటన స్థలానికి చేరుకుని గోపాలుడు చనిపోయిన దృశ్యం చూసి దిగ్భ్రాంతి చెందాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చీమలపుట్ట నుండి వెలుగుతూ ప్రకటించి, నీ సేవకుని తప్పువల్ల నేను అసురుడిగా మారవలసి వస్తుంది అని రాజును శపించాడు. రాజు భయంతో తన నిర్దోషిత్వాన్ని అర్థం చేసుకున్నాడు. అప్పుడు ప్రభువు అతనికి ఆశీర్వదిస్తూ, నువ్వు ఆకాశరాజుగా పుట్టి నా పద్మావతి కళ్యాణంలో నీ తలపాగా కిరీటం నాకు అలంకారం కానప్పుడు నీ శాపం తొలగుతుంది అని అన్నాడు. ఇలా చెప్పి ప్రభువు రాతిరూపం దాల్చాడు. తరువాత భగవంతుడు వరాహక్షేత్రంలో శ్రీనివాసుడు అనే రూపంలో నివసించాలని నిర్ణయించాడు. శ్రీ వరాహస్వామి సమక్షంగా ఆయనకు ముందుగా పూజా నైవేద్యం చేయకపోతే తిరుమల తీర్థయాత్ర సంపూర్ణం కాదని విధానాన్ని నిర్ణయించాడు. ఆశ్రమాన్ని నిర్మించి అక్కడ నివస్తూ ఆయనకు తల్లిలా సేవ చేసినది వకులాదేవి. ఇలా ప్రారంభమైంది వెంకటేశ్వరస్వామి అవతారం. ఇలా వెలిగింది తిరుమల శ్రీవారి మహిమాన్విత చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని భక్తి కథలు, పౌరాణిక గాథలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ్.